Hi అండి, good evening everyone. Thanks for watching this particular video. And so మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను లాస్ట్ ఒక ఫైవ్ డేస్ నుండి కొంచెం ఈ న్యూస్ని చూస్తున్నప్పుడల్లా మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది, but based on the time consist and all and I'm unable to share that particular thing. కొంచెం నాకు ఈ విషయంలో యుఎస్ మీద కొంచెం వాళ్ళు కొంచెం ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేశారని అయితే నాకైతే అనిపించింది. మీరేమంటారు అన్న దానికి దీనికి ప్రూఫ్స్ నేను చూపించడానికి ట్రై చేస్తానండి. ఇతను వచ్చేసరికి పీటర్ అన్నట్టు, ఇతను ఒక ఇతని పేరు పీటర్. ఇతను ఏం చేస్తాడంటే వైట్ హౌస్లో ట్రేడ్ కౌన్సిలర్ అన్నట్టు. ఎంత సింపుల్గా ఒక మన కంట్రీ మీద ఇతను మన ఇంటర్నల్ థింగ్స్ మీద మన మనం మనలో మనం క్యాస్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం అంటే that is okay, okay because we're in the nation, so we can talk ఇంటర్నల్గా ఏదైనా మనం మాట్లాడుకోవచ్చు. బట్ ఇతను ఎవరండి? ఇత ఇతను సింపుల్గా ఏమంటున్నాడంటే రష్యా నుండి మనం ఆయిల్ కొనుక్కొని దాని నుండి మనం కాదంట ప్రాఫిటే, మన కంట్రీలో ఉన్న ఓన్లీ బ్రాహ్మిన్స్ ప్రాఫిట్ అవుతున్నారు అని చెప్తున్నాడు. అంటే ఇదేంది, ఇది సింపుల్గా ఒకసారి అర్థం చేసుకుంటే ఒక పెద్ద కంట్రీ వచ్చేసి ఓకే మనం ఎదుగుతున్నాం, సో మనలో మనకి గొడవలు పెట్టాలి, సో మనలో మనం గొడవలు పెట్టేసి ఇంటర్నల్గా కంట్రీని దెబ్బతీయాలన్నది క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ ఎవరికైనా చిన్న పిల్లోడికైనా అర్థమైపోతుంది. ఓకే, ఈవెన్ మనం అప్పుడప్పుడు ఊళ్ళల్లో కూడా చిన్న చిన్న పల్లెటూరులో కూడా చూస్తుంటాం. సో ఏదైనా ఒక విలేజ్ తీసుకున్నాం అనుకోండి, ఆ విలేజ్లో సో అందరూ కలిసి కట్టుకుంటుంటారు. బట్ అక్కడ ఉన్న కొంత పొలిటికల్ లీడర్స్ కానీ ఎవరో ఒకళ్ళు ఏమైనా any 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 one like you know, so వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే వీళ్ళు ఎంత కలిసి కట్టుకున్నారంటే మనల్ని మన రాజ్యాలు మనం మనం వెళ్ళలేము ఈ ఈ స్టేట్ ఈ విలేజ్ని కానీ లేదు, సో మనం ఏం చేద్దామంటే వీళ్ళు వీళ్ళకి కొంచెం గొడవలు పెట్టేద్దాం అని థాట్ ప్రాసెస్తో. ఓకే, సో వాళ్ళ వాళ్ళ గొడవలు పెట్టడానికి కొంతవరకు ఏదన్నా కొన్ని థింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇవి మనం సింపుల్గా ప్రతి ప్రతి విలేజ్లో మనం చూసేవే. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ కూడా రిఫ్లెక్ట్ అయింది. ఇది చిల్లర రాజకీయాలు అన్నట్టు, చిల్ల అంటే రా పాలిటి పొలిటీషియన్స్ మాట్లాడుకునే మాటలు ఇవన్నీ. ఓకే, సో ఇంత గ్రేట్ కంట్రీలో ఉండి మన నార్మల్ కంట్రీ కాదు యుఎస్ అనేది. ఇప్పుడు ఈ మధ్య ఈ టారిఫ్స్ ఇలా చేస్తుంది, కానీ మీరు ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ పోతే ఎకానమికల్గా వాళ్ళు గ్రో అయినప్పుడు వాళ్ళు ఈ ప్రపంచం ఎక్కడ ఎవరు ఏ ప్రాబ్లం, ఈవెన్ జర్మనీ కానీ జపాన్ కానీ ఈరోజు అక్కడ వాళ్ళు వరల్డ్లో ఈ రేంజ్లో ఉన్నారంటే దానికి end of the day U S A కారణం. ఈవెన్ మనల్ని కూడా యుఎస్ చాలా వరకు ట్రేడ్ పరంగా మనం చాలా వరకు ఎంకరేజ్ చేసింది. సో బిజినెస్ చేయండి, so that you know country will go అని చెప్పేసి మనం చాలా వరకు పుష్ చేసింది. ఈవెన్ లాట్ ఆఫ్ కంట్రీస్ కూడా చాలా హెల్ప్ కూడా చేశారు. బట్ రీసెంట్ ఇయర్స్లో ఈ నేచర్ అనేది పోయిందండి. ఓకే, సో మన మీద fifty percent tariff, not only మనం ఇండియా మీద, సో ఆల్ ఆల్ ఓవర్ వరల్డ్లో అన్ని కంట్రీస్ మీద టారిఫ్స్ వేసేసి, ఓకే, చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని అయితే గ్లోబల్గా యుఎస్ అయితే చేస్తుంది. సరే, అదే అది అక్కడ పక్కన పెట్టేస్తే మీరు ఒక్కసారి ఈ న్యూస్ చూడండి అండి. ఈ న్యూస్ చూస్తే ఏ నార్మల్ ఇండియన్కైనా కోపం వస్తుంది. ఓకే, ఏ నార్మల్ ఎన్నో ఎంత అంటే అంత మన ఇండియాలో ఉన్న ప్రతి భారతీయుడికి ఖచ్చితంగా కోపం వస్తుంది. ఏమంటుండే ఇతను? Very simple, Modi is a great leader, I don't understand why is getting in the bed with Putin and how crazy is. ఎలా మాట్లాడతారండి మన కంట్రీ, మన మన ప్రైమ్ మినిస్టర్ మీద ఈ విధమైన వాక్యాలు, ఈ విధమైన థింగ్స్ వాళ్ళు చేయొచ్చా? కరెక్ట్ అంటారా? రాంగ్ కదా. కానీ ఏం చేసింది చెప్పండి? మనం నేషన్ ఫస్ట్, మన ఇండియా ఫస్ట్, భారత్ ఫస్ట్ ఇలా అంటాం అంటే సరిపోదండి. దానికోసం మనం ఏం చేయాలి? ఇన్ టైంలో ట్యాక్స్ పే చేయాలి. మన కంట్రీలో ఉన్న థింగ్స్ని మనం, అంటే మన కంట్రీలో తయారైన ప్రొడక్ట్స్ని మనం కొంటుండాలి. సో మీన్ వైల్గా మనం ఎక్స్పోర్ట్ చేయడానికి చాలా వరకు మనం ట్రై చేస్తూ ఉండాలి. సో దానికోసం మన కంట్రీ నుండి గ్రేట్ లీడర్స్ అందరూ ట్రై చేస్తూ ఉన్నారు. ఒకసారి ఇతను ఈ మాట్లాడటానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఈ SCO సమ్మిట్లో మనం చైనాతో కలిసి ట్రై చేస్తున్నాం కదా, చైనాతో మనం ఉన్నాం కదండి, దానికి అది వాళ్ళకి నచ్చలేదు. ఎందుకంటే చైనాకి యుఎస్కి పడదు. ఎందుకంటే China is the second largest economic state అన్నట్టు, సారీ కంట్రీ అన్నట్టు, and U S is the first ultimately. So end of the day ఒక ఫైవ్ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో మేబీ చైనా కూడా యుఎస్ని దాటేసింది ఖచ్చితంగా. ఓకే, ఈవెన్ మనం కూడా ప్రజెంట్ ఫోర్త్ జీడిపిలో మనం ఫోర్త్ స్టేజ్లో ఉన్నాం. Because of ఈ టారిఫ్ వల్ల మేబీ ఏ ఛాన్స్ మళ్ళీ ఫిఫ్త్ పొజిషన్కి వెళ్తాం. బట్ you know మనం మనం తీసుకునే డెసిషన్స్ కానీ, గ్లోబల్గా మనం చేసే బిజినెస్ కానీ, ఎక్స్పోర్ట్స్ కానీ, ఇంపోర్ట్స్ కానీ వీటి మీద బేస్ బేస్ చేసుకొని సో డెఫినెట్గా మనం కూడా మళ్ళీ ఈ present fourth maybe one or two మంత్స్లో మళ్ళీ మళ్ళీ ఫిఫ్త్కి వెళ్ళి మళ్ళీ స్టార్ట్ మళ్ళీ ఫోర్త్ పొజిషన్కు, ఆ తర్వాత జర్మనీని కూడా దాటేసి థర్డ్ పొజిషన్కి వెళ్ళడానికి చాలా స్కోప్ అయితే మనకైతే ఉంది. ఓకే, సో ఒకసారి అసలు ఈ ఒకసారి మనం ఏం చూద్దాం అంటే అసలు ఈ SCO సమ్మిట్లో ఏం జరిగింది అన్నదాన్ని ఒకసారి ఒక టూ మినిట్స్ మనం చూద్దామండి. సో SCO సమ్మిట్లో సింపుల్గా మన మోడీ గారు ఒకటి ఒకటి చెప్పారండి. SCO అంటే security and connectivity and O అంటే opportunities. Okay, so he is abbreviated S C O as the security, S means security. Security అంటే మన బోర్డర్స్ చుట్టూ కానీ లేకపోతే ఈ టెర్రరిస్టులు కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా. సో ఈ కైండ్ ఆఫ్ థింగ్ని మనం హ్యాండిల్ చేయాలి, అందరూ కలిసి హ్యాండిల్ చేయాలి అని చెప్పేసి ఎస్ అంటే సెక్యూరిటీ అని చెప్పేసి మన మోడీ గారు చెప్పారు. ఓకే, సి అంటే connectivity. Connectivity in the sense గ్లోబల్గా ఈ ట్రేడ్లో ఒక కంట్రీ నుండి ఇంకో కంట్రీకి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఈ కనెక్టివిటీ is important. So దానికి ఒక ఎగ్జాంపుల్ వచ్చేసి మోడీ గారు Chabahar Port ఉంది కదండి ఇరాన్లో, అది మనమే ఇన్వెస్ట్ చేసిన ఉన్నట్టు. సో మన భారత్ ఇన్వెస్ట్ చేసింది. సో దాని త్రూ మన ఏషియాలో మిడిల్లో ఉంది కాబట్టి అక్కడ నుండి వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఓకే, ఈవెన్ చైనా కూడా పాకిస్తాన్లో ఒకటి స్టార్ట్ చేసింది, బట్ ఏమైతే చూడాలి. But this is the great move అండి. మనం ఆ పాయింట్ని SCO సమ్మిట్లో తీసుకురావడం అనేది it's great move. ఈ జియో పాలిటిక్స్లో ఎలా ఉంటాయంటే మనం తీసుకునే డెసిషన్స్ అందరికీ తెలియాలి, మనం ఏం చేస్తున్నాం, ఎక్కడ ఏం చేస్తున్నాం అన్నది అందరికీ తెలిస్తేనే అప్పుడు they can trust you actually, they can you know believe you actually. Okay, next వచ్చేసరికి మన పుతిన్ గారు అండ్ మోదీ గారు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాళ్ళిద్దరూ ప్రైవేట్గా కార్లో ట్రావెల్ చేశారు అన్నట్టు. It is indicating that you know Russia India అనేది ఫ్రెండ్షిప్ని క్లియర్గా ఇండికేషన్ చేస్తుంది. ఎందుకంటే వెరీ సింపుల్ అండి, ఇప్పుడు ప్రజెంట్ రష్యా వచ్చేసి ఉక్రెయిన్తో ఫైట్ చేస్తూ ఉంది. ఈ ఫైట్ చేసేటప్పుడు డెఫినెట్గా ఈ ఈ వెస్ట్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, okay, so like NATO countries కానీ అమెరికన్ కంట్రీస్ కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, సో ఇవన్నీ even Europe countries European countries కూడా సో పుతిన్ గారికి సపోర్ట్ చేయట్లేదు. So he's morely looking towards into the Asian countries like China side, మన సైడ్, ఓకే, it ఇలా సైడ్ చూస్తున్నారు అన్నట్టు, so like kind of support కోసం. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వీళ్ళు చాలా వరకు డిస్కస్ చేశారు. ఇందులో మీకేం నచ్చింది అన్నది మీరు కామెంట్లో షేర్ చేయొచ్చు. Okay, thank you so much for your watch time. Thank you.